హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనకి సంక్రాంతి సందర్భంగా మైసూర్ పాక్ పక్కా కొలతలతో చాలా ఈజీగా చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఈ మైసూర్ పాక్ తయారు చేసుకోవడానికి శనగపిండి, ఆయిల్, పంచదార ఉంటే సరిపోతుంది. నాకైతే ఈ మైసూర్ పాక్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఈ సంక్రాంతికి మీ ఇంట్లోని వారందరికీ తయారు చేసి చూపించండి. ముందుగా ఈ మైసూర్ పాక్ తయారు చేసుకోవడానికి మనం శనగపిండిలో ఉండలు ఏమీ లేకుండా జల్లించుకోవాలి. నేను ఒక కప్పు శనగపిండితో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా మనం తీసుకున్న కప్పు శనగపిండిని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. జల్లించుకోవడం మాత్రం స్కిప్ చేయకండి, లేదంటే మనం పాకంలో ఈ పిండి వేసేటప్పుడు మనకి ఉండలు కట్టేస్తుంది. జల్లించినట్లయితే అలా అవ్వదు, చాలా బాగా వస్తుంది. మనం శనగపప్పుని మరపట్టించినట్లయితే జల్లించుకోనవసరం లేదు. మనం బయట తీసుకున్న శనగపిండి అయితే ఇలా జల్లించుకుని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, జల్లించిన తర్వాత పిండి ఎలా సాఫ్ట్గా ఉందో కదా. ఇప్పుడు మనం ఈ పిండిని పక్కన పెట్టేసుకుని మరో గిన్నెను తీసుకొని కప్పు శనగపిండికి రెండు కప్పుల పంచదారను కొలత మాత్రం పక్కాగా వేసుకోండి, మీకు పెర్ఫెక్ట్గా వస్తుంది మైసూర్ పాక్. ఇలా రెండు కప్పుల పంచదారను వేసుకొని తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకుందాం. పంచదార వేసేసుకున్న తర్వాత ఈ గిన్నెను కూడా పక్కన పెట్టుకొని తర్వాత మనం ఆయిల్ని హీట్ చేసుకోవడానికి మరో గిన్నెను తీసుకుందాం. ఆయిల్ హీట్ చేసుకోవడానికి నేను మూకుడను తీసుకున్నాను. మూకుడలో ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల సన్ఫ్లవర్ ఆయిల్. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే టేస్ట్ ఏమీ ఉండదు కాబట్టి ఆ టేస్ట్ మనకి మైసూర్ పాక్ని డామినేట్ చేయకుండా ఉంటుంది. ఇలా రెండు కప్పుల ఆయిల్ని మనం స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని స్టవ్ ఆన్ చేసి మనం హీట్ చేసుకుంటూనే ఉండాలి. ఆ ఆయిల్లో గరిటెను వేసి మరో స్టవ్ మీద ఈ ఆయిల్ను హీట్ చేస్తూ ఉండాలి. మరో స్టవ్ మీద మనం పంచదార వేసుకున్నాం కదా వేరే గిన్నెలో, ఆ గిన్నెలో చిన్న గ్లాస్ వాటర్ను వేసుకొని పంచదార అంతా కరిగించుకుందాం. ఇలా పంచదార కరుగుతుంది, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఈలోపు మనం మైసూర్ పాక్ తయారైన తర్వాత ఏ బౌల్లో వేసుకుందామో చూసుకుని ఆ బౌల్కి నెయ్యిని మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా. ముందే ఎందుకు అప్లై చేసుకోవాలంటే మైసూర్ పాక్ చాలా త్వరగా రెడీ అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు మనం పంచదార ఇలా కరిగింది కదా, కరిగిన తర్వాత మనకి ఈ పంచదార మొత్తం తీగపాకం రావాలి. మనకి రెండు నుండి మూడు నిమిషములలో తీగపాకం వచ్చేస్తుంది. మనం ఇలా చెక్ చేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ స్టవ్ ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసినట్లయితే మనకి మూడు నుండి నాలుగు నిమిషములలో తీగపాకం వచ్చేస్తుంది. పాకం వచ్చేలోపు మనం వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా ఇదే టైంలో యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి వేసేసుకున్న తర్వాత ఉండలేమి లేకుండా మరొకసారి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని మనకి తీగపాకం వచ్చేంత వరకు కూడా గరిటెతో తిప్పుకుంటూనే ఉండాలి. ఇటువంటి స్వీట్స్ తయారు చేసేటప్పుడు మనం దగ్గరే ఉండి మనం చేసినట్లయితే చాలా టేస్టీగా వస్తాయి, పర్ఫెక్ట్గా కూడా వస్తాయి.
ఇలా యాలకుల పొడి కూడా వేసేసుకున్న తర్వాత మనం పాకం మరొకసారి చెక్ చేసుకుని తీగ పాకం వచ్చిందో లేదో చూసుకుందాం. చూడండి, మనకి ఇంకొంచెం మరో రెండు నిమిషముల పాటు స్టవ్ మీద ఉంచినట్లయితే మనకి కావలసిన పాకం వచ్చేస్తుంది. చూడండి, గరిటె నుండి ఇలా పడేటప్పుడు తీగలా పడినట్లయితే మనకి తీగ పాకం సరిపోతుంది, ముదురు పాకం అక్కర్లేదు. మనకి ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ను బాగా తగ్గించేసుకుని మనం జల్లించుకున్న శనగపిండి ఉంది కదా, ఉండలు లేకుండా విస్కర్తో తిప్పుకుంటూ శనగపిండిని అంతటిని రెండు సార్లుగా వేసి మొత్తం అంతా బాగా మెల్ట్ అయ్యేలా పాకంలో కలుపుకోవాలి. ఇలా శనగపిండి కొంచెం వేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా కలిపిన తర్వాత మరి కొంచెం శనగపిండిని కూడా వేసి కలిపేసుకుందాం. ఇలా కలుపుకునే ప్రాసెస్ మొత్తం రెండు నుండి మూడు నిమిషములు పడుతుంది. ఈ లోపు మనకి శనగపిండి అంతా పాకంలో మెల్ట్ అయిపోతుంది. ఉండలు అసలు ఏమీ లేకుండా చూడండి ఎంత బాగా మెల్ట్ అయింది కదా. మనం గరిటెతో తిప్పినట్లయితే కొంచెం టైం పడుతుంది, అదే విస్కర్తో తిప్పినట్లయితే చాలా ఈజీగా చాలా త్వరగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ను మరలా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక్క ఉడుకు శనగపిండి పాకంలో ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ స్టవ్ వెలిగించే ఉంచుకున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఆయిల్ మాత్రం అలా హీట్ అవుతూనే ఉండాలి. ఇలా శనగపిండి అంతా కూడా పాకంలో ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత మనం పక్క స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాం కదా, ఆయిల్లో కూడా ఒక గరిటెను పెట్టుకొని గరిటెతో గరిటె గరిటె చొప్పున ఆయిల్ని వేసుకుంటూ ఇలా త్రిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు ఇదే ప్రాసెస్ మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మనకి మైసూర్పాకు గుల్ల గుల్లగా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ని ఇలా గరిటెతో వేయగానే ఇలా పొంగుతుంది. ఇప్పుడు మొత్తం ఆయిల్ అంతా ఈ శనగపిండి అబ్జార్బ్ చేసుకునేంత వరకు గరిటెతో మరొకసారి కలుపుకొని కొంచెం ఆయిల్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత మరలా మరో గరిటెను వేసుకోవాలి. అలా ఏడు నుండి ఎనిమిది సార్లు ఆయిల్ అంతా ఇంచుమించుగా అయిపోయేంత వరకు కూడా ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతూ ఉండాలి. అయితే ఆయిల్ అయిపోయేది చూసుకోకూడదు. మనకి శనగపిండి మిశ్రమం అంతా కూడా గిన్నెను వదిలేసి మనకి గుల్లగుల్లగా తయారైనట్లయితే ఆయిల్ ఇంకొంచెం ఉన్నా సరే మనకు మైసూర్పాక్ రెడీ అయిపోతుంది. మరో గరిటెను వేసుకుని ఇలా కలుపుకుంటూ అలా ఏడు నుండి ఎనిమిది సార్లు ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. స్టవ్ ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసినట్లయితే ఈ ప్రాసెస్ అంతా ఐదు నుండి పది నిమిషాల లోపులోనే మీకు మైసూర్పాక్ అమోఘంగా రెడీ అయిపోతుంది. మరలా అబ్జార్బ్ అయిపోయింది కదా ఆయిల్, మరో గరిటెడు ఆయిల్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకునే స్టవ్ను మాత్రం ఆఫ్ చేసుకోకూడదు. చూడండి, చాలా వరకు దగ్గర పడింది, అయితే ఇంకొంచెం దగ్గర పడాలి. గిన్నెను వదిలేస్తుంది కదా శనగపిండి మిశ్రమం, అదే విధంగా ప్రాసెస్ జరిగినట్లయితే మనకు ఆల్మోస్ట్ మైసూర్పాకం రెడీ అయిపోతుంది, చాలా దగ్గరికి వచ్చేస్తుంది.
చూడండి, ఇప్పుడు ఒక గరిటెడు ఆయిల్ను వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుంటే మనకి నొగరు నొగర్లా స్పాంజిలా వచ్చింది కదా లుక్కు, అంటే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన ఆయిల్ అంతటిని కూడా ఇదే మిశ్రమంలో వేసేసుకుని ఇంకా గరిటెతో కలుపుకోకుండా మనం గ్రీజ్ చేసుకుని ఉంచుకున్న నెయ్యి గ్రీజ్ చేసుకున్నాము కదా గిన్నె, ఆ గిన్నెలో ఈ పాకాన్ని మొత్తం వేసేసుకుందాం. ముందు వేయగానే పైకి పొంగుతుంది, అయినా కాసేపు చల్లారిన తర్వాత అది దిగిపోతుంది. మనం పూర్తిగా చల్లారిన తర్వాత పీసులుగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుని మిగిలిన ఆయిల్ అంతా వేసేసుకుని నేను ఇక గ్రీజ్ చేసుకున్న గిన్నెలో వేసేసుకున్నాను. చల్లారిన తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా, చాలా సాఫ్ట్గా గుల్లగా అయితే వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనకు నచ్చినట్టుగా పీసులను కట్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతి పండగకి మీరు తయారు చేసే స్వీట్లలో మైసూర్ పాక్ను కూడా తయారు చేసుకుని మీ ఇంట్లోని వారందరికీ టేస్ట్ చూపించండి. ఈ మైసూర్ పాక్ తయారు చేసే వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.